కొంతమంది ఉంటారు, ఎవరి దగ్గరికి వెళితే నా దుఃఖం తీరుద్ది, ఎవరి దగ్గరికి వెళ్తే నా సమస్య తీరుద్ది, ఎవరి దగ్గరికి వెళ్తే నా అక్కర తీరుద్ది అనే పరుగులు తీస్తుంటాం. కానీ మొట్టమొదట మనం రావాల్సింది ఎక్కడికో తెలుసా? ఆయన పాదాల చెంతకొచ్చి కన్నీరు కార్చగలిగితే, ఆయన పాదాల చెంతకొచ్చి అయ్యా నా సమస్య ఇది అని మొర్ర పెట్టగలిగితే, మన దుఃఖము నుంచి మనల్ని ఓదార్చి మనల్ని ధన్యులుగా నిలబెట్టే దేవుడు ఉన్నతమైన కృపతో మనల్ని నింపునుగాక. ప్రతిరోజు ప్రతి క్షణం దుఃఖం వచ్చినప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం? దుఃఖం వచ్చినప్పుడు ఎవరికి చెబుతున్నాం? దుఃఖం వచ్చినప్పుడు ఎవరితో పంచుకుంటున్నాం? ఈ రోజు నుంచి ప్రతి దుఃఖం ఏదనిపించినా మొట్ట మొట్ట మొట్టమొదట దేవుని పాదాలు పట్టుకోండి. ఆ పాదాలు పట్టుకున్న మీ జీవితంలో దుఃఖ నివారణ కలిగి నోటి నిండా సంతోషంతో దేవుడు నింపునుగాక. ఒక స్త్రీ ఉందండి, మనందరికి తెలిసిన స్త్రీయే. పన్నెండు సంవత్సరాల నుంచి దుఃఖంతో అలమటించిపోతుంది. బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది, చాలామంది వైద్యుల చేత తనకున్న ద్రవ్యమంతా ఖర్చు చేసుకుంది, కానీ ఏ రకమైన ప్రయోజనం కలగల. పన్నెండు సంవత్సరాలు ఊరిలోంచి వెలేసారు. ఊరు బయట ఎక్కడో ఉంటుంది. భర్త పట్టించుకోడు, పిల్లలు పట్టించుకోరు. ఎందుకంటే ఒకవేళ వాళ్ళు వెళ్ళి ఆమెను పలకరిస్తే వీళ్ళు కూడా ఊరు బయట ఉండాలి. ఊళ్ళో వాళ్ళందరూ కూడా ఈమె బలహీనత ఇది, ఈమె రోగం ఇది అని అనుకొని ఆమెను చిన్న చూపు చూడటం, లేదా అందరూ కూడా ఈమె ఊళ్ళోకి రాకూడదు, అపవిత్రురాలు అని అనడం. అలా ఎంతమంది ఎన్ని రకాలుగా ఊరి వెలపట ఉన్నారో, కుష్టు వ్యాధులు కూడా ఊళ్ళోకి రావడానికి వీలు లేదు. వాళ్ళు అనాలంట, ఒకవేళ ఏదైనా మనుష్యుడు కుష్టు వ్యాధులు ఉన్న స్థలంలోకి వెళ్తా ఉంటుంటే వాళ్ళను చూచిన వాళ్ళు అపవిత్రపరచబడిపోతారని చెప్పి వెంటనే వాళ్ళు పలకాలంట నోటితో, నేను అపవిత్రుడిని, నేను అపవిత్రుడిని అని పలకాలంట. అప్పుడు పలకగానే అటు వెళ్తున్నవాడు ఇక్కడ కుష్టు వ్యాధి కలిగిన వాడు ఉన్నాడని చెప్పి తెలుసుకుని వేరే మార్గాన్ని వెళ్తాడు. ఒకవేళ ఆ మార్గాన్ని వెళితే వాళ్ళ గాలి సోకితేనే మాకు వ్యాధి వస్తుందని భయపడిపోయేవాళ్ళు. అలాంటి పరిస్థితుల్లో పన్నెండు సంవత్సరాల నుంచి అనేక మంది వైద్యుల చేత తిప్పలు పడి వ్యయమంతా డబ్బులన్నీ పాడు చేసుకొని ఖర్చులంతా అయిపోయిన తరువాత ఆమె ఊరు వెలపటి ఉంటే యేసుక్రీస్తు ప్రభుల వారు ఊళ్ళోకి వస్తున్నారని ఒక వార్త వినబడి దుఃఖంతో ఉన్న వ్యక్తి, కన్నీటితో ఉన్న వ్యక్తి, కలవరాలతో ఉన్న వ్యక్తి యేసుక్రీస్తు ప్రభుల వారు ముందుకు వెళ్ళలేకపోయింది. ఒకవేళ వెళ్ వెళితే ఊళ్ళో వాళ్ళందరూ, నువ్వు ఈ వ్యాధి కలిగిందని కదా ఎందుకు వచ్చావు, నీకు ఈ బలహీనత ఉంది కదా అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని చెప్పి రాళ్లతో కొట్టి చంపేస్తారేమో అని భయపడిపోయి ప్రజలు గుంపులుగా సమూహంగా ఉన్నప్పుడు ఆయన కలుసుకుందామని చెప్పి వెళ్ళి, ఆమెలో ఒక విశ్వాసం ఉంది. ఆయన ఎదురుగా వెళ్ళి చెప్పుకుంటేనే ఆయన నాకు కార్యాన్ని చేస్తాడా, ఆయనతో నేను చెప్పితే ఆయన ఆమె చేతుల నుంచి స్వస్థతనిస్తాడా, ఇలా జరగాలంటే నేను ఆయన ముందుకు వెళ్ళలేను, రాళ్లతో కొట్టి చంపేస్తారు అని భయపడి వెనక నుంచి వెళ్ళి ఏం ముట్టుకుందండి?
వస్త్రపు చెంగును అలా ముట్టి వదిలేసిందండి. వెంటనే జరిగింది ఏంటో తెలుసా? అక్కడ రాయబడి ఉంటుంది, వెంటనే రక్తధార కట్టాను. ఆమేన్ చెప్పండి. ఈ రోజున ఏ దుఃఖంతో ఇక్కడికి వచ్చామో సేవకుడికి చెప్పి ప్రార్థన చేయించుకుందాం అని అనుకుని ఉండొచ్చు, దేవుని సన్నిధిలో ఏడ్చి ప్రార్థన చేసుకుని వెళ్ళిపోదాం అని అనుకుని ఉండొచ్చు. ఇదిగో మీరు ఇక్కడ సంచరిస్తున్న ఈ మందిరంలో ఆయన వస్త్రపు చెంగు ప్రభావం దిగే ఉంది. ఆమేన్ చెప్పండి. మీరు ఎప్పుడు ఆయన సన్నిధిలో విశ్వాసంతో వస్త్రపు చెంగును తాకుతారో, ఎప్పుడు ఆయనను అయ్యా నా దుఃఖం దినములు సమాప్తములు కావాలని మొర్ర పెడతారో, వెను వెంటనే మీ ఇంట్లో ప్రభు కార్యాలు జరిగించబోతున్నాడు. ఈ రోజున ఈ మాటలు వింటున్న మనం ఏదో రెండు మాటలు చెప్పుకుని వెళ్ళిపోవడానికే కాదు, మన దుఃఖ దినములు సమాప్తములు చేయబోతున్నాడు, మన సమస్యలు పరిష్కరించబోతున్నాడు, మన కన్నిటిని నాట్యముగా ఆయన మార్చబోతున్నాడు. ఆయన అంటున్నాడు, దుఃఖపడి వారు ఎవరట? ధన్యులు. ఏమండి, దుఃఖపడేవారు ధన్యులు ఎలా అవుతారు? కన్నీళ్లతో ఉన్నవారు ధన్యులు ఎలా అవుతారు? కలవరాలతో ఉన్నవారు ధన్యులు ఎలా అవుతారో తెలుసా? ప్రభువే వచ్చి మనల్ని ఓదార్చబోతున్నాడు. గట్టిగా ఆమేన్ చెప్పండి. ఈ రోజున మనుషులు ఓదారిస్తే ఎంతసేపు ఉంటుందండి? మనుషులు ఓదారిస్తే ఎంతసేపు ఓదార్చగలుగుతారు? మన ప్రభువు మనల్ని ఓదార్చడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆమేన్ చెప్పండి. ఈరోజు అందుకే అంటున్నాడు, దుఃఖపడేవారు ధన్యులు, వారు ఓదార్చబడతారు. ఈ రోజున ఆయన సన్నిధిలో కన్నీళ్లు కార్చి మనము ప్రార్థన చేయగలిగితే ఆ కన్నీటి ప్రార్థన ద్వారా నీ కరువంతా తీర్చబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. ఆ కన్నీటి ప్రార్థన ద్వారా నీ కష్టాలు తొలగించబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. ఆ కన్నీటి ప్రార్థన ద్వారా నీ కుటుంబాన్ని సమాధాన గృహముగా, రక్షణ సంగీత సునాదాలతో వినబడే గృహముగా పరిశుద్ధాత్మ దేవుడు నింపునుగాక.